గవర్నమెంట్, అరే జర్నలిస్ట్, నా పని నేను చేస్తున్నాను, మీ పని మీరు. You are holding my, this is not a fair thing. Hello, hello.
Osmania యూనివర్సిటీలో మీడియాపై పోలీసులు జులుం చూపించారు. డీఎస్సీ అభ్యర్థుల ఆందోళనను కవర్ చేస్తున్న వివిధ ఛానెళ్ల ప్రతినిధులపై దాడికి పాల్పడిన పోలీసులు వారిని విచక్షణారహితంగా చితకబాదారు. డీఎస్సీ ప్రొటెస్ట్ విజువల్స్ డిలీట్ చేయాలంటూ ముందు మీడియాపై ఒత్తిడి తెచ్చిన పోలీసులు అందుకు జర్నలిస్టులు నిరాకరించడంతో ఈ దాడి చేసినట్లు తెలుస్తోంది. పోలీసుల దాడిని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఖండించారు. కొన్ని రోజులుగా మీడియాపై పోలీసులు దాడులు జరుపుతున్నా ప్రభుత్వం పట్టించుకోనట్లు వ్యవహరిస్తోందని, వారి కనుసన్నల్లోనే పోలీసులు ఇలా రెచ్చిపోతున్నారంటూ కేటీఆర్ మండిపడ్డారు.
గవర్నమెంట్, అరే జర్నలిస్ట్, నా పని నేను చేస్తున్నాను, మీ పని మీరు. You are holding my, this is not a fair thing. Hello, hello. You are taking me inside? Brother, camera on.